Hi friends, welcome back to our channel. అందరూ బాగున్నారా? ఈరోజు మా వారు కొరమైన చేపలు తెచ్చారు. చూడండి. వీటిని నీట్గా కడుక్కోవాలండి. మామూలుగా కొంతమంది చేపలు మంచిగా మనం చెప్తే మంచిగా కడిగిస్తారు కట్ చేసే దగ్గర. కానీ కొంతమంది ఈ చెక్క పొట్టు ఉంటుంది కదా, ఆ చెక్క పొట్టు పెట్టి వాళ్ళకి చేపలు జారిపోతాయని కట్ చేస్తుంటే చెక్క పొట్టు పెట్టి కట్ చేస్తారనమాట. ఆ చెక్క పొట్టు మొత్తం చేపలకు పడుతుంది. కడగడానికి చాలా టైం పడుతుందండి. నేను ఆల్రెడీ చాలాసేపు కడిగిన. మాకు ఈరోజు ఎప్పుడైనా క్లీన్ చేసేటాము ఒక ఆమె ఉంటుందంట, ఆమె లేదు ఈరోజు, వేరే దగ్గర క్లీన్ చేయించుకొచ్చిండు. ఆమె చెక్క పొట్టు పెట్టి క్లీన్ చేసింది అనమాట. చాలా టైం పట్టింది. చాలాసేపు కడిగిన తర్వాత మళ్ళీ ఉప్పు వేసి కడుగుతున్నా. అందుకే మనం చేపలు ఆడ క్లీన్ చేయించేటప్పుడు చెప్పాలి మన హస్బెండ్స్కి, ఏమని, చెక్క పొట్టు వేయకుండా నీట్గా కట్ చేయించుకురమ్మని చెప్పాలి. వాళ్ళదేమని చెప్పండి, మంచిగా కట్ చేయించుకొస్తారు, మనకి ఇస్తారు. వాటికి క్లీన్ చేయాల్సింది మనం కాబట్టి మనం చెప్తే వాళ్ళు చేస్తారు. వచ్చిన తర్వాత ఇట్లా చేయించుకొచ్చినావు, నేను క్లీన్ చేయను అంటే ఎట్లుంటుంది? ఎందుకంటే మా ఇంట్లో అట్లా జరుగుతుంది అన్నమాట. చెక్క పొట్టు ఉంటే కడగాలంటే చాలా టైం, ఒక 15 మినిట్స్ పడుతుంది కడగడానికి. ఉప్పు వేసి ఇట్లా బాగా కడుక్కోవాలి. దొడ్డు ఉప్పు వేయాలి. దొడ్డు ఉప్పు వేస్తే దానికి ఏమన్నా ఉన్నా కూడా మంచిగా పోతుంది, మంచిగా క్లీన్ అవుతుంది. చూడండి ఎట్లా వస్తుందో మురికి ఇందులో నుంచి. ఇప్పుడు చూడండి కొంచెం వాటర్ కొంచెం క్లీన్గా వస్తున్నాయి. ఇట్లా ఉప్పు వేసిన తర్వాత ఒక 2-3 టైమ్స్ కడుక్కుంటే సరిపోద్ది, చాలా క్లీన్ అవుతాయి చేపలు. ఓ ఇందులో పడిపోయింది ఒకటి.
వాటర్ మనం కడుగుతుంటే వాటరు తెల్లగా రావాలండి. వాటర్ వైట్గా మంచిగా ఎట్లా అంటే అసలు అందులో ఏ మురికి, చేపది బ్లడ్ లాంటిది లేకుండా నీట్గా రావాలి చేపలు కడిగినప్పుడు. ఓ వెయిట్కి కింద పడిపోతుంది. చికెన్ మటన్ కంటే ఫిష్ చాలా మంచిదండి మనకి హెల్త్కి. మేము చాలా వరకు ఫిష్ తెస్తారు మా సార్ ఎప్పుడైనా. చూడండి వాటర్ ఇట్లా తెల్లగా రావాలి. వాటర్ కనిపిస్తుంది కదా మీకు? అసలు చూడండి ఎంత క్లీన్ కనిపిస్తున్నాయో చేపలు. వాటర్ ఇట్లా తెల్లగా కనిపించాలి, అప్పుడు మంచిగా క్లీన్ అయినట్టు చేపలు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం. ఆయిల్ వేసుకున్నాం. ఇప్పుడు ఇప్పుడు మనం ఇందులో చింతపండు రసం వేసుకున్నాం కదా, చింతపండు రసం వేసుకున్నాక కారానికి తగ్గట్టుగా ఉప్పు వేసుకోవాలి. కారం చూసి వేసుకోండి, ఎందుకంటే చిన్నపిల్లలు తినలేరు కదా, కర్రీ చేసి వాళ్ళ కోసమే కదా మనం ఏం చేసినా. అందుకే కారం చూసి వేసుకుందాం. పిల్లలు స్పైసీగా తినే వాళ్ళు ఉంటే కారం కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. మా పిల్లలు తక్కువ కారం తింటారు కాబట్టి నేను తక్కువనే కారం వేస్తాను ఎప్పుడు వేసినా కూడా కర్రీస్లలో. ఇప్పుడు ఈ కారానికి తగ్గట్టుగా ఉప్పు వేస్తున్నాను. ఉప్పు నేను చేపల కూరలో సన్న ఉప్పు కాకుండా మన దొడ్డు ఉప్పు వేస్తాను నేను, ఎందుకంటే టేస్ట్ చాలా బాగుంటుంది దొడ్డుప్పు వేయడం వల్ల. అందుకే నేను ఎప్పుడైనా చేపల కూర వండితే దొడ్డుప్పే వేస్తాను అన్నమాట. వేసుకొని కలుపుకోవడం ఏం లేదు, కలిపిన తర్వాత మనం ఫిష్ అందులో వేసుకోవడమే. మూత పెట్టుకొని మనం చాలాసేపు ఉడకబెట్టుకున్న తర్వాత ఫిష్ చూసుకొని అందులో మనం జీలకర్ర మెంతుల పొడి ఇంకా ధనియాల పొడి వేసుకోవాలి. టేస్ట్ కోసం నేను కొంచెం మిరియాల పొడి కూడా వేస్తాను ఇందులో. మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. నార్మల్ ఫిషెస్ కంటే ఈ కొరమీను చేపల పులుసు చాలా బాగుంటుందండి టేస్ట్. మసాలాలు మనకు కావలసిన మసాలా, గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర మెంతుల పొడి, ఇంకా నేను మిరియాల పొడి వేసాను. ఇవన్నీ వేసుకొని మనం ఇక్కడ ఇవన్నీ వేసుకున్న తర్వాత మనం గంటెతో కలపొద్దండి. ఎప్పుడైనా చేపల కూరని గరిటెతో కలపకుండా ఇలా పట్టుకొని అది ఊపాలండి. ఇట్లా గిన్నెని మొత్తం ఇట్లా ఊపితే ఫిష్ అనేవి విరిగిపోకుండా మంచిగా ఎట్లా వేసిన ఫిష్ అట్లనే ఉంటాయి అన్నమాట. చూడండి, చూడడానికి ఎంత బాగుందో అసలు కర్రీ.
ఇంతేనండి, చేపల కర్రీ చేసుకోవడం చాలా ఈజీ. ఇంకా ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కూడా చేయండి. ఎందుకంటే మీరు చేసే లైక్ వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది. ఓకే అండి, చేపల కూర వండడం అయిపోయింది. ఇందులో మనం దొడ్డుప్పు వేసాం కదా, ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చూసుకుందాము. ఏదైనా కర్రీ చేసినప్పుడు టేస్ట్ చూడడం అలవాటే కదండి మనకి, అందుకే నేను ఒకసారి టేస్ట్ చూస్తున్నాను. ఇందులోకి అన్నీ చాలా బాగా సరిపోయాయండి, చాలా సూపర్గా ఉంది. మీరందరూ ఒకసారి ట్రై చేసి చూడండి. నేను వేసిన మసాలాలు అయితే అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయండి. ఓకే అండి, బాయ్.